రెండు ఓట్లు ఉంటాయి. ఎవరు రావాలా?
బాగాలేదు.
లోపల ఉంచండి అమ్మా. ఎంత
ఆ విజయ కేతనాన్ని ఎగురవేసేటువంటి భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని త్వరలో రానున్నటువంటి రాజు యేసుక్రీస్తు దివ్యనామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
తీసుకుందాం,
శ్రీమతి గోడూరి ఉమాభార గారు.
తీసుకుందాం.
రామారావు గారు తప్పకుండా ఒకటి చూడండి.
అది ఇంటికి పట్టుకొచ్చాను. ఎన్నికల్లో ఈరోజు నరసపురం గ్రామంలో ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. మరి గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన కానీ, అలాగే రేపు జరగబోయేటువంటి మళ్ళీ 5 సంవత్సరాలు కొనసాగితే ఈ కార్యక్రమాలన్నీ మళ్ళీ ఇంటింటికి ప్రజలందరికీ అందించేటువంటి వ్యవస్థ ఒక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే ఉందన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. jagan గారి పరిపాలనే మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. ఎన్నో కూటములు ఏకమైన ఎంతమంది నాయకులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని ప్రయత్నం చేసినా ప్రజల మద్దతు, ప్రజల సహకారం జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. ఇవాళ ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ 2 నెలలుగా పింఛన్లు ఇంటింటికి ఎందుకు వాలంటీర్ల చేత ఇప్పించటం లేదు? అలాగే కొన్ని స్కీములు కావాలని ఆపటం జరిగింది. కాపు నేస్తం కానీ, ఆసరా 4వ విడత కానీ కొన్ని స్కీమ్స్ కొంతమందికి బ్యాంకుల్లో డబ్బులు వేసినా కూడా మరి ఎలక్షన్ కమిషన్ మరి కొంతమంది ఫిర్యాదు వల్ల ఇవన్నీ కూడా ఆపటం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిపాలన ఎలా ఉంది, భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిపాలన అందించాలంటే jagan గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ప్రజలందరూ కూడా ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. పైగా మళ్ళీ కొంతమందికి ఇవ్వద్దన్నారు, కాపులకి ఇవ్వద్దన్నారు, ప్రతి ఇలాంటి ప్రచారాలు కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా తిప్పికొట్టాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఏ అయితే ఈ కార్యక్రమాలన్నీ కొనసాగినాయో మళ్ళీ ఇంటింటికి పట్టుకొచ్చి శాచురేషన్గా ఇచ్చేటువంటి వ్యవస్థ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.